హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి తోటకూర పప్పు అండి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఒక కట్ట కొయ్య తోటకూర అండి, అదే రెడ్ కలర్లో దొరుకుతుంది కదా మనకి, ఆ తోటకూర తీసుకోండి. తెల్ల తోటకూర అయితే మీకు ఈ కర్రీ అంత టేస్ట్ రాదు, సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఎర్ర తోటకూర తీసుకున్నాను. అది తీసుకొని నీట్గా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ నీళ్ళన్నీ వడిచేలాగా వడగట్టి ఇలా ఒక గిన్నెలో వేసుకోండి. తర్వాత మీడియం సైజు ఒక 4 టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత 10 నుంచి 15 పచ్చిమిరపకాయలు, అవి కూడా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత నిమ్మకాయ సైజు కంటే ఇంకా చాలా తక్కువ చింతపండు వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకోండి. తర్వాత ఒక గ్లాసు వాటర్ కూడా పోసుకోండి. వాటర్ పోసిన తర్వాత ఆ గిన్నెకి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు ఒక కప్పులో టీ గ్లాసు కందిపప్పు తీసుకొని వాటర్ పోసి ఒక 10 మినిట్స్ పాటు నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకి తోటకూర మొత్తము ఉడికిపోయింది. ఇక్కడ 50% ఉడికింది. అలా 70% ఉడికేలాగా ఉడికించుకోండి. ఉడికిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న కందిపప్పు ఉంది కదా, ఆ కందిపప్పు వేసి బాగా కలిపేసి ఫ్లేము మీడియంలో పెట్టేసి ఇంకొక 5 to 10 minutes ఉడికించుకోండి. మధ్య మధ్యలో మీరు చూస్తూ ఉండండి వాటర్ అయిపోయాయో లేదో. ఇన్ కేస్ వాటర్ అయిపోయి అది సరిగ్గా ఉడకలేదో అనుకుంటే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇంకొంతసేపు మీరు ఉడికించుకోవాలి. ఇక్కడ నాకు మొత్తం ఉడికిపోయింది. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా నీట్గా వెనుపుకోవాలి. మనము టమాటాలు, పచ్చిమిర్చి, ఆ తోటకూర మెత్తగా వెనిగేలాగా. అది మొత్తం మెత్తగా అయిన తర్వాత ఒకసారి మీరు టేస్ట్ చూసుకోండి, మీకు ఉప్పు కారం సరిపోయిందో లేదో. కారం కనుక సరిపోకపోతే ఇలా కారపొడి అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నాకు సరిపోలేదు, సో నేను కొంచెం కారపొడి కూడా వేసుకున్నాను. వేసుకొని ఇంకొకసారి వెనుపుకుంటున్నాను. ఇలా నీట్గా వెనుపుకోవాలి. ఇలా వెనిగిన తర్వాత ఇప్పుడు మనము దీనికి పోపు వేసుకోవాలండి. అప్పుడే మనకు టేస్ట్ అనేది వస్తుంది ఈ పప్పుకి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నెయ్యి ఉంటే ఒక స్పూన్ వేసుకోండి. 2 ఎల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసి వేసుకోండి. తర్వాత తాలింపు గింజలన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత ఉల్లిపాయ కూడా ఒకటి కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ బాగా వేగాలి. ఇలా వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు ఇలా తుంపుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని అవి కూడా నూనెలో బాగా వేయించాలి.
ఇలా వేగిన తర్వాత చాలామంది ఏం చేస్తారు అంటే ఈ తాలింపుని తీసుకెళ్ళి ఆ పప్పులో వేసేస్తారండి. అలా వేస్తే మనకు టేస్ట్ ఇంకొకలాగా వస్తుంది. మీరు ఏం చేస్తారు అంటే పప్పునే తీసుకొచ్చి ఈ తాలింపులో వేయండి, అప్పుడు ఈ టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో మీరు కనుక చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత మీరు కన్సిస్టెన్సీ చూసుకొని కొంచెం గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ పోసుకొని లో ఫ్లేమ్లో ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు ఇలా కొంచెం డిఫరెంట్ స్టైల్తో ట్రై చేసి తినండి. మీకు టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది, తినాలని కూడా అనిపిస్తుంది, బోర్ కొట్టకుండా ఉంటుంది. సో ఇంట్లో పిల్లలు కూడా బాగా తింటారు మధ్య మధ్యలో మీకు ఈ పప్పులు తగులుతూ ఉంటే. సో ఇప్పుడు ఒకసారి మనము టేస్ట్ చూద్దాము రండి. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా బాగుంటుందండి. ఎప్పుడైనా మీరు అన్నంలో కూర అనేది ఎక్కువగా కలుపుకోండి, అప్పుడే మనకి ఆ కూర టేస్ట్ అనేది తెలుస్తుంది. లైట్గా కలుపుకుంటే టేస్ట్ తెలియదండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇక్కడ నాకైతే టేస్ట్ మాత్రం చాలా సూపర్ అనిపించింది. Okay, bye bye.